హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ చాలా బాగుంది. మరి ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత కృష్ణప్రసాదు శారద ఇంటికి వచ్చాడా? వచ్చిన తర్వాత మరి పరిస్థితులు ఎలా మారాయి? మరి శారదకి నిలువెల్లా పక్కన ఇంట్లో పరువు తీయడానికి వచ్చిన అపూర్వ ఏం జరిగింది? అలాగే కాలేజ్కి వెళ్ళిన తర్వాత మరి కాలేజ్లో నవ్వుల పాలైన నక్షత్ర అందరి ముందు ప్రశంసలు పొందిన భూమి. ఇంకా అప్కమింగ్ రివ్యూ ముందుగా మీకోసం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చాలా ఎదురుచూపులు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే తను మంచం మీద కొన్ని బట్టలు మడతలు పెట్టేసి వాళ్ళ పనమ్మాయి రవణమ్మ వదిలేసి వెళ్ళిపోతుంది. బెడ్రూమ్లో హడావిడిగా వచ్చి చూసి ఆ బట్టలని తీసుకెళ్ళి అల్మరాలో పెడుతుంది శారద. అప్పుడు ఒక చీర కింద పడుతుంది. ఆ చీరని తీసుకుని తన పాత జ్ఞాపకాల్లోకి వెళ్తుంది శారద. ఆ చీరని తన గుండెలకి హత్తుకుని ఆ రోజు జరిగిన సంఘటన, అంటే తన బర్త్డే రోజున పాపం ఒక చిన్న ఒక చిన్న కుటుంబం వాళ్ళది, చింతలేని కుటుంబంగా ఒక ఉద్యోగం చేసుకుంటూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీగా కృష్ణప్రసాదు తనకి ప్రతి బర్త్డేకి ఒక గిఫ్ట్ అనేది ఇస్తాడనమాట. అలాగే ఆ రోజు కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇద్దరు పిల్లలు కూడా అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఎక్కువ సమయం అయిపోయేసరికి కొడుకు నిద్రపోతాడు. అప్పుడు కృష్ణప్రసాద్ ఒక చీర కొనుక్కుని హడావిడిగా హడావిడి పరుగులు తీసుకుంటూ వస్తాడు. సారీ శారదా, చాలా ఆలస్యమైపోయింది, నా కోసం ఎదురు చూసి చూసి నువ్వు కూడా నిద్రపోతావేమో అనుకున్నాను. రోజు నిద్రపోయేదాన్ని ఈరోజు ఎందుకో మీకోసం ఎదురు చూడాలనిపించింది. వాళ్ళు నిద్రపోయారులేండి అని చెప్పేసి, రా శారదా కూర్చో, నేను రేపు మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి అనుకున్నాను, కానీ రేపు నాకు కుదరదు శారదా, నా ఉద్యోగంలో నాకు ఇవ్వరు, అందుకనే ఈరోజు లేట్ అయినా ఈరోజే చీర కొనివ్వాలని చెప్పి అనుకున్నాను. ఈ చీర చూడు చాలా బాగుంది కదా, నీకు నచ్చిందా అని చెప్పి అడుగుతాడు. అడగంగానే, చూడండి ఎంత రేటు పెట్టి ఎలా తెచ్చారని కాదండి, మా కోసం ఎంత కష్టపడుతున్నారు రాత్రింపవలన్నది దానికి బాధపడతాను అని చెప్పేసి చీరని ఇలా చీర ఒంటి మీద వేసుకుని చూసుకుంటూ ఉంటుంది. ఒకసారిగా జ్ఞాపకంలో నుంచి బయటికి వస్తుంది శారద. ఇంకా భర్తని అలా ఊహించుకుని, ఎన్ని సంవత్సరాలైనా మీ ఊహలు మాత్రం నాకు దూరం చేయలేకపోతున్నాయి, మీరు నాకు దూరమైనా సరే, కానీ కలలో కూడా ఊహించలేదండి మనం ఇలా విడిపోతామని. విధి ఎందుకో మనల్ని సమాంతర రేఖల కింద చేసి పడేసింది. మీరు తప్పుడు మనిషి కాదు, అలా అని నేను మిమ్మల్ని టార్చర్ చేసే మనిషిని కాదు, కానీ మన జీవితాలు మన కొడుకు కూతుర్ని తండ్రిగా చెప్పుకోలేని దుస్థితి వచ్చేసింది. మీరు వేరే కుటుంబం, నాది వేరే కుటుంబం అయిపోయింది.
మీరు మిమ్మల్ని కలిస్తేనే గగన్ తట్టుకోలేని పరిస్థితికి వచ్చేసింది. అంతగా మన కుటుంబం విడిపోయింది. పరిస్థితులు ఎప్పటికీ ఎలా ఉంటాయో తెలీదు. కానీ మీ జ్ఞాపకాలు మాత్రం నా గుండెల్లో పదిలంగా ఉన్నాయండి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కాలేజ్లో వెస్టర్న్తో క్లాసికల్తో పోటీపడి కాలేజ్లో అందరి ముందు శభాష్ అనిపించుకుంటుంది భూమి. ఇంకా పూర్ణిమ ఎప్పటి నుంచో క్లాసికల్ అంటేనే చీప్గాను, వెస్టర్న్ అంటే అందరూ మెచ్చుకునే డ్యాన్స్గా తను వెస్టర్నే చేస్తానని చెప్పేసి అంటూ ఉంటుంది కదా. మరి ఆ కాలేజ్లో నక్షత్రతో పోటీ పడి భూమి డ్యాన్స్ ఇరగదీస్తుంది. ఇటు వెస్టర్న్ అటు క్లాసికల్. తను చేసే నాట్యానికి కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా ముగ్ధ మనోహరంగా క్లాప్స్తో తన్ని పొగిడేసరికి పూర్ణిమ షాక్ అయిపోతుంది. భూమి, నేను నువ్వు చెప్పినట్టే క్లాసికలే చేస్తాను, ఎంత బాగా చేశావో, నీకు డ్యాన్స్ అంటే ప్రాణమని నాకు అర్థమైంది అనగానే, చూడు పూర్ణిమ, డ్యాన్స్ అనేది నేర్చుకునేది చేయడానికే, ప్రదర్శించడానికే, సిగ్గుపడటానికి కాదు. అది భరతనాట్యం. దేవుళ్ళతో అలాగే గా చాలామంది కళాకారులతో సన్మానించబడిన ఈ గజ్జెలు దేశ విదేశాల్లో మారుమోగుతున్నాయి. మన దేశంలోనే మనమే అవమానకరంగా మాట్లాడితే మన నృత్యానికి ఎవరు కీర్తిస్తారు చెప్పండి అనగానే ఈ నక్షత్ర చాలా చీప్గా మాట్లాడినందుకు తను ఓడిపోతుంది. ఇంకా భూమి గెలుస్తుంది. గెలిచిన తర్వాత ఇక ఏం మాట్లాడకుండా అలాగే అవమానకరంగా ఉండిపోతుంది నక్షత్ర. ఇంకా పూర్ణిమ చెప్తుంది, ఖచ్చితంగా నేను ఈ క్లాసికలే పార్టిసిపేషన్ చేస్తానని చెప్పి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇలా ఊహల్లో తేలిపోతున్న శారదకి కాలింగ్ బెల్ వినిపిస్తుంది. ఒకసారిగా డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. సడన్గా ఇంటి ముందుట కృష్ణప్రసాద్ కనిపిస్తాడు. మీరా అని చెప్పి షాక్ అయిపోయి పెద్ద కళ్ళు చేసి అలా ఉండిపోతుంది. లోపలికి కూడా రమ్మని చెప్పదు. ఏంటి శారద, లోపలికి రమ్మనవా? అయినా భార్య భర్తని లోపలికి పిలిచేలాంటి దుస్థితి తెచ్చుకున్నాను నేను అని చెప్పి లోపలికి వస్తాడు. అయ్యో రాకండి అని అనబోతుంది. అంటే రావద్దంటావా? నేను ఎందుకు వచ్చానో నీకు కారణం చెప్తాను. వాడు చూస్తే బాగుండదండి, వాడు ఊరుకోడండి, వాడి సంగతి మీకు కూడా తెలుసు కదా అని చెప్పేసి అంటుంది. వాడు ఆఫీస్లో ఉన్నాడని నేను వచ్చాను శారదా, నీకు ఒక మాట చెప్పాలని వచ్చాను. ఏంటండి అది అనగానే, ఏం లేదు, నీ మన కొడుకుకి ప్రాణగండం ఉందని చెప్పిన తర్వాత కూడా హోమానికి వస్తానని రాలేదు కదా, అది ఎందుకు రాలేదో చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కదా శారదా. ఏం చెప్తారండి, మీకోసం హోమం మొదలుపెట్టి దాంట్లో ఉన్న పుల్లలు మంటలు అన్నీ ఆరిపోయేదాకా ఎదురు చూసి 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 కళ్ళు కాయలు కాచేలాగా చూసి ఇంటికి వచ్చేసాను.
అంతకు మించి ఏం చెప్తారు? అదే అది నీకు బాధగా ఉంటుందని నా ముఖం చూడకూడదు అనుకుని నా కొడుకుకైతే నేను చెప్పుకోలేను. కానీ ఎక్కడో నా మీద కొంచెమైనా జాలి ఉంటుందేమో నీకు చెప్దామని వచ్చాను అనగానే ఏం చెప్తారండి, అంతా అయిపోయింది కదా. అది కాదు శారద, వస్తాననే బయలుదేరాను. కానీ ఇంతలోకి ఇందుకి సంబంధం వచ్చింది. నీకు కూడా తెలుసు కదా ఇందుకి చాలా సంబంధాలు కలర్ మూలంగా వెనక్కి వెళ్ళిపోతున్నాయని. కానీ ఇప్పుడు ఒక మంచి సంబంధం వచ్చి తన నిశ్చితార్థం కూడా అయిపోయింది. అందుకనే రాలేకపోయింది శారద. ఎంత సంతోషకరమైన వార్త చెప్పారండి. ఇందుకి సంబంధం ఓకే అయిందా? నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి లోపలికి వెళ్ళి చీర, జాకెట్టు, గాజులు, కుంకుమ అన్నీ తీసుకొచ్చి నా తరఫు నుంచి ఇందుకి ఇవ్వండి అని చెప్పి మరి కృష్ణప్రసాద్కి ఇస్తుంది. కృష్ణప్రసాద్ కూడా చాలా ఎమోషనల్ అవుతాడు అంత భార్యని దూరం చేసుకున్నందుకు. పరిస్థితులు ఎక్కడ మరి తారుమారయ్యాయో తెలియదు కానీ శారదతో కృష్ణప్రసాద్ మరి కొడుకు కడుపుతో ఉన్నప్పుడే వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా అందుకని తనకు ఆ బట్టలు తీసుకుని బయటికి వస్తూ ఉంటాడు. బట్టలు తీసుకుని బయటికి వస్తూ ఉండగా మరి ఏం జరిగిందని ఇప్పుడు మళ్ళీ చూద్దాం. ఇంకా ఇంట్లో అపూర్వ కృష్ణప్రసాదు కారులో మన శారద ఇంటికి బయలుదేరినప్పుడే కన్నేస్తుంది. కన్నేసి ఎక్కడికి వెళ్తున్నాడో ఇంకా మీరాని తీసుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ తీసుకుని కారులో ఫాలో అవుతూ ఉంటుంది. ఇలా ఫాలో అవుతూ ఉండగా లాస్ట్కి అనుకున్నది ఊహించినట్టే శారద దగ్గరికి వస్తాడు కృష్ణప్రసాద్. అదంతా చూసి గమనించి తనని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని చెప్పి రంగంలోకి దింపుతుంది. మీరాని బాగా రెచ్చగొడుతుంది. ఇంకా మీరా అందరూ బయటే ఉంటారు. కృష్ణప్రసాద్ చీర పట్టుకుని బయటకు రాగానే ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుంటుంది మీరాకి. ఏంటండి రోజు ఆఫీస్ అని వచ్చి ఇక్కడ భాగవతం నడుపుతున్నారా? మీరు చెప్పే ఆఫీస్ ఇదా? అసలు పద్ధతిగా ఉందా? అయినా ఆయన వచ్చారే అనుకో, నువ్వెంత బుద్ధి లేకుండా రాణిస్తున్నావు, నీకు సిగ్గుగా లేదా నా భర్తని దొంగచాటుగా పిలిపించుకోవటానికి అని చెప్పేసి చాలా మాటలు దెప్పిపొడుపు మాటలని అంటుంది. మీరా ఇక్కడ నలుగురు ఉన్నారు, పద ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం. ఏంటండి నలుగురు ఉండేది, మాట్లాడుకునేది ఇంటి దగ్గర చేసేది చేసేసి ఇప్పుడు ఇంటికెళ్ళి మాట్లాడతారా అని చెప్పేసి అనంగానే అపూర్వ, ఏంటి కృష్ణప్రసాద్ పెద్ద మనిషి ముసుగులు ఇలాంటి పనులు చేస్తున్నావా? మీరా నిన్నెంతో నమ్మి పెళ్లి చేసుకుని ఇద్దరు బిడ్డలు తల్లైతే ఇప్పుడు కాదని ఇలా దొంగచాటుగా కలవడానికి మీకేం సిగ్గుగా అనిపించటం లేదా? అయినా ఆడదానివి నీకుండాలి కదా అని చెప్పి అనగానే నిన్ను ఇలాగే వదిలేయకూడదే అనగానే వెంటనే చేతులు జోడించి నమస్కరించి మీరు అనుకున్నట్టుగా ఆయన అని చెప్పేసి తప్పుగా అనుకోవద్దు, నా తప్పేమీ లేదని చెప్పి దండం పెట్టి వేడుకుంటూ ఉండగా చుట్టుపక్కల వాళ్ళు అసలు ఇదేంటమ్మా ఇలా ఇక్కడ మంచిగా ఉంటూ పేరు తెచ్చుకుంటూ ఇలా మగవాళ్ళ ఇంటికి రావటం ఏంటి, చాలా అసహ్యకరంగా, ఇది మంచి వాళ్ళు ఉండే కొంపలు, ఇలా చేస్తే మాకు పద్ధతిగా లేదని అవమానకరంగా మాట్లాడతారు. పాపం తట్టుకోలేక ఏడుస్తూ నించుంటే నీలాంటి దాన్ని ఊరికే వదిలేయకూడదే, నడి రోడ్డు మీద తీసుకెళ్ళి నాలుగు తగిలిస్తే అప్పుడు బుద్ధి వస్తుంది అని చెప్పి మీరా అంటుంది. ఇంకా మీరాని గట్టిగా లాగిపెట్టి ఒకటి కొడతాడు కృష్ణప్రసాద్. అయ్యో అయ్యో అయ్యో, చోద్యం చూసారా, సొంత భార్యనే వేరే దాని దగ్గరికి వచ్చి భార్యను కొడుతూ ఉన్నాడు, అసలు ఏమన్నా పద్ధతిగా ఉందా అని చెప్పేసి రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు. ఇంక ఇదంతా చూసిన భూమి ఇంకా తర్వాత పూర్ణి కాలేజీ నుంచి అప్పుడే ఇంటికి వస్తారు. ఇంటి ముందు ఆ గొడవను చూసి వెంటనే పూర్ణి భూమి ఇద్దరు కూడా మరి గగన్కి ఫోన్ చేస్తారు. గగన్ ఫోన్లో ఏంట ఏంటి ఏంటి పూర్ణి ఏమైంది అనగానే, ఇంటి ముందు ఆ గొడవ గొడవ చేస్తున్నారన్నయ్య, నువ్వు అర్జెంటుగా రా అని చెప్పేసి అంటుంది. మరి ఇంకా గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అయినా ఆయన ఆయన ఇంటికి రావటం ఏంటి, అమ్మను అలా అనటం ఏంటి అని చెప్పి చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తాడు. ఈ లోపల పూ ఈ లోపల భూమి అస్సలు ఊరుకోదు. ఏంటి ఏం చేస్తున్నారు, మా ఆంటీని ఎందుకు తిడుతున్నారు, అసలు ఎవరికి ఎవరు భార్య, నీకు నువ్వు రెండో భార్యవి, మా ఆంటీని మొదటి భార్య, ఆవిడ ఒక్కసారి తిరగబడితే మీరు ఎక్కడుంటారు, మీరు మనుషులుగా ఉండరు, నోరు అదుపులో పెట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఒక్క మాట కూడా జారితే మర్యాదగా ఉండదు అని చెప్పి అనుకుంటుంది. అలాగే కృష్ణప్రసాద్ను కూడా మొదటిసారి భూమి చూస్తుంది. చూసి షాక్ అవుతుంది. ఆ రోజు అక్కడ సమాధి దగ్గర కనిపించిన వ్యక్తి ఇతనే కదా అని చెప్పి అనుకుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి ఎపిసోడ్ అప్కమింగ్లో రాబోతుంది. తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.